హాయ్ అండి, welcome back. సరే అండి, ఇవాళ వ్లాగ్ కొద్దిగా లేట్ అయింది. మొన్న శివాలయం వెళ్ళాను కదండి, స్వామివారి బ్రహ్మోత్సవాలు కపిల తీర్థంలో, అక్కడ తెచ్చానండి ఈ పూలమాల. ఎంత బాగుందో అసలు. దేవుడి గదికి ఇలా వేశానండి. ఇక మార్నింగ్ అయితే నేను మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. ఈరోజు వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చానండి. ఇక మార్కెట్కి వెళ్ళి రావడంతోనే నాకు హాఫ్ డే గడిచిపోయింది. మార్కెట్ ఏం పెద్ద దూరం లేదు, కానీ అవి తెచ్చిన తర్వాత అన్నీ ఒలుచుకొని అన్నీ క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో సర్దేటప్పటికే ఆఫ్టర్నూన్ టూ అయిందండి. ఇక ఆకుకూరలు అయితే కొత్తిమీర, పుదీనా ఎక్కువేం తేలేదండి, గోంగూర అవి మాత్రమే తెచ్చాను. ఇదిగోండి గోంగూర ఇంకా వలవాలి. ఇక ఈ పచ్చిమిరపకాయలు ఒలిచేసాను. ఏంటో అండి ఈ టాస్క్ డైలీ ఎలా గడిచిపోతుందో గడిచిపోతుంది. ఇక అన్నీ కూడా ఇలా సపరేట్ సపరేట్ పెట్టేశాను. ఇవన్నీ కూడా సర్ది పెట్టేయాలి. కవర్స్లో వేసేసానండి. యాక్చువల్ కవర్స్ యూస్ చేయకూడదు అనుకుంటున్నా, అన్నీ క్లీన్ చేసి బాస్కెట్లో వేసేద్దాం అనుకున్నా, కానీ ఎప్పటిలాగా అలాగే కవర్లోనే వేసి పెట్టేశాను. ఈసారి ఏంటంటే ఉసిరికాయలు తెచ్చానండి మార్కెట్లో. ఇదిగోండి, డైలీ ఒక ఉసిరికాయ తింటే మంచిది అంటారు కదా, డైలీ కాకపోయినా కనీసం వీక్లీ వన్స్ అన్నా తిందామనేసి ఒక కాల్ కిలో అయితే తీసుకొచ్చేసాను. ఇక ఈ వేస్ట్ అంతా ఎత్తేసి క్లీన్ చేసేసి పెట్టేస్తే ఆడికి పని అయిపోతుంది. ఒక పక్క లంచ్ చేస్తూ ఒక పక్క ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి ఆఫ్టర్నూన్ టూ అయిందండి ఈరోజు. అరే వ్లాగ్ చేయాలి, వ్యూయర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య డైలీ పెడుతున్నాను కదా టూ వ్లాగ్స్, మళ్ళీ మిస్ అయిపోతాయని స్టార్ట్ చేశాను. ఈ లోపలైతే కొరియర్ పార్సల్ వచ్చేసిందండి. మీషో నుండి ఆర్డర్ పెట్టాను. మొన్న ఎయిట్ పిఎం డీల్స్ ఉన్నాయి కదా, వాటిలో పెట్టానండి. ఇక మా బాబు తీసుకొచ్చి నేను ఓపెన్ చేస్తాను నేను ఓపెన్ చేస్తానని కూర్చున్నాడు చిన్న బాబు. ఇక వాడికి ఇలా ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టము. మొత్తానికి ఓపెన్ చేసి ఏంటి మమ్మీ రెండు బ్లాకే ఉన్నాయి ప్యాంట్స్ అంటున్నాడు. యాక్చువల్లీ ఒకటి గ్రే ఒకటి బ్లాక్ అండి. ఇది క్లాత్ చూపిస్తాను, పలాజో ప్యాంట్స్ ఇలా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయాలి, బాగుంటే ఉంచుకోవాలి. బాగానే ఉన్నట్టుంది చూసేదానికి. క్లాత్ పెద్ద క్వాలిటీ లేదు కానీ ఆ రేటుకి ఇదైతే బెటర్ అండి. ఏదో ఇంట్లో నైట్ వేర్గా అలా వేసుకోవచ్చు. కింద ఇలా ఇచ్చారు, ఎలాస్టిక్ లాగా ఉంది క్లాత్. మరి మనం బయటికి వేసుకోపోయేంత క్వాలిటీ అయితే లేదు, చూడాలి ఇది మరి. ఇక మనం గమ్ముకుంటామా, టైలరింగ్ మొదలు పెట్టానండి. చాలా రోజులైంది ఈ మధ్య కట్ చేసి బట్టలని. ఒక బ్లౌజ్ కట్ చేయడానికి మెటీరియల్ తెచ్చుకున్నాను. కొత్తగా ఈ పిన్స్ తెచ్చానండి. పిన్స్ బాగున్నాయి క్వాలిటీ. ఇక పిన్స్తో నేను ఇలా క్యాన్వాస్ షీట్ మీద మెజర్మెంట్స్ తోటి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. అది పెట్టేసి జస్ట్ గీసేసి కట్ చేసేసాను అంతే. ఇక ఈ కటింగ్ అయితే అందరూ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందని చూపిస్తారు కానీ నిజం చెప్పాలంటే నాకైతే ఒక half an hour forty minutes పట్టిందండి. ఎందుకో మరి చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, అందువల్లనే ఏమో. ఇక అవి కట్ చేసి గమ్ముకుంటామా మనము. ఇలా దీన్ని స్టిక్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బబుల్ బబుల్ ఫోమ్ షీట్ ఉంది కదండి, దాన్ని మనము ఇలా లైనింగ్ క్లాత్కి స్టిక్ చేసి స్టిచ్ చేస్తే అంతా మన టక్స్ దగ్గర అంతా స్టిచెస్ ఊడిపోకుండా ఉంటుంది. ఒక సైడ్ ఇలా ఉంటుంది రఫ్గా, రఫ్ ఉండే సైడ్ అతికిచ్చేసి ఐరన్ చేస్తున్నాను.
ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదండి డబుల్ ఫ్యూజింగ్ షీట్ అయితే, అది వేరే, అది మొత్తము మెల్ట్ అయిపోతుంది గమ్లాగా. ఇది just bubble bubble foam sheet. Okay friends, ఇదండి ఇవాళ mini vlog. ఈవినింగ్ మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.